Pratidhwaniకి స్వాగతం. చదువుల అంతిమ లక్ష్యం విద్యార్థులకు విజ్ఞానం, నైపుణ్యం, ఆత్మవిశ్వాసం అందించటం, వారిని జీవితాల్లో ఉన్నతంగా తీర్చిదిద్దడం. కానీ ఈరోజు ఏం జరుగుతోంది? చదువుల తోటల్లో విద్యా కుసుమాలు అకస్మాత్తుగా ఎందుకు రాలిపోతున్నాయి? రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య లక్షా పదివేల మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం దేనికి సంకేతం? తెలుగు రాష్ట్రాల నుంచి రాజస్థాన్ కోటా వరకు, ఇందౌర్ నుంచి ఐఐటీల వరకు పరీక్షల ఒత్తిడి, మార్కుల రేసు, తల్లిదండ్రుల అంచనాలు, కారణాలు ఏవైనా ఒత్తిళ్ల పొత్తిళ్లలో విద్యార్థుల జీవితాలు బలైపోతున్నాయి. అంతగా మన విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలేంటి? విద్యార్థులకు బతుకునివ్వాల్సిన విద్య వారి బలి కోరకుండా ఉండాలంటే ఇకనైనా ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ డిఎన్ రెడ్డి గారు, జేఎన్టీయూహెచ్ మాజీ వీసీ, యూజీసీ మాజీ సభ్యులు, అలాగే డాక్టర్ శారదా మైనేని గారు, children and human development psychologist, specialist counselling in family studies, Dyna counselling centre. D N Reddy గారు, శారదా గారు నమస్తే అండి. రెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, ఈ పదేళ్లలో లక్షా పదివేల మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు దేశంలో. అంటే ఈ లెక్కలు అసలు దేశంలో విద్యా వ్యవస్థ తీరుతెన్నులపై ఏం చెప్తున్నట్లండి?
ఈ ఆత్మహత్యలు జరగడం విద్యార్థులు అనేది చాలా వరీగా ఉందండి మన సొసైటీలో కూడా. ముఖ్యంగా ఏంటంటే ఈ రీసెంట్ టైమ్స్లో చాలా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. కాకపోతే పది శాతం మాత్రం వాళ్ళ వాళ్ళ ఆరోగ్య సమస్యలు కానివ్వండి, వేరే ఒక పర్సనల్ ఇష్యూలు కానీ అవుతున్నాయి. బట్ నైంటీ పర్సెంట్ మాత్రం ఎడ్యుకేషన్ సిస్టంలో మనం అనుకుని సాధించలేమో జీవితంలో అనేది ఒక వాళ్ళ ఆందోళన ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టంలో పీర్ ప్రెషర్ అండి. పీర్ అంటే పక్కన వాళ్ళు కంపేర్ చేసుకోవటం, వాళ్ళతో పాటు ఉన్నోళ్ళు చాలా మార్కులు వస్తున్నాయి, వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, మనకు కావటం లేదు, అదొకటి సొసైటీ ప్రెషరు. తర్వాత పేరెంట్స్ కూడా ఏంటంటే మన మన వాళ్ళ కొడుకులు కానీ కూతుర్లు కానీ ఇంజనీర్ చేయాలి, డాక్టర్ చేయాలి, ఐఏఎస్, ఐపీఎస్, ఈ యొక్క వాళ్ళ అంబిషన్స్. వాళ్ళ అంబిషన్ ఏంటంటే విద్యార్థుల మీద రుద్దుతటము, వాళ్ళని ఫోర్స్ చేయటం వలన వాళ్ళు మేము కోపప్ కాలేక, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ స్టూడెంట్స్ని వాళ్ళ టాలెంట్ కానివ్వండి, యాప్టిట్యూడ్, అసలు వాళ్ళకి ఏం చేయాలనుకుంటున్నారు జీవితంలో అనేది నేర్పకుండా వాళ్ళ మీద ఒత్తిడి చేయటం వలన ఇట్లాంటి ఆత్మహత్య అవకాశాలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలం చూస్తే ఎయిత్, నైన్త్, టెన్త్ నుంచి కూడా ఐఐటి కోచింగ్ అంటున్నారు. అంటే అది వాళ్ళకి పరిపక్వత రాలేదు. పన్నెండు ట్వెల్త్ చదివితే తప్ప వాళ్ళకి అవగాహన అనేది హైయర్ ఎడ్యుకేషన్ రాదు. ఎయిత్, నైన్త్, టెన్త్ నుంచే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్పి ఐఐటి కోచింగ్లో ఐఐటి సక్సెస్ కావాలి అనేది ఒక దృక్పథం ఏర్పడింది. ఇంకా మరీగా ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ కూడా ఎయిత్, నైన్త్, టెన్త్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు చాలా స్కూల్స్లో. ఇవన్నీ ఏంటంటే ఒత్తిడి పెంచడం వలన సో వాళ్ళు కంపేర్ చేసుకోవటము, పేరెంట్స్ తల్లిదండ్రులు వాళ్ళ మీద ఒత్తిడి తీయటం వలన ఎక్కువ సూసైడ్ జరుగుతున్నాయి. ముఖ్యంగా పద్నాలుగు పదిహేడు సంవత్సరాల మధ్యలో పిల్లలకి ఎప్పుడు హాస్టల్లో ఉంచొద్దండి. నా వ్యక్తిగతంగా నేను ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. Fourteen to seventeen year the teenage లైఫ్లో వాళ్ళని చాలా రెగ్యులర్గా మానిటర్ చేయాలి. ప్రతిరోజు వాళ్ళని వాళ్ళ వాళ్ళలో ఏమైనా వ్యత్యాసం వస్తుందా, వాళ్ళ బిహేవియర్లు కానీ యాటిట్యూడ్లో కానీ ఏదైనా వస్తుందా అనేది పేరెంట్స్ రెగ్యులర్గా మానిటర్ చేయాలి. Seventeen years eighteen eighteen years వచ్చిన తర్వాత కొంచెం మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి వాళ్ళు సొంతగా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ టైంలో మాత్రం వాళ్ళని కొంచెం రెగ్యులర్గా మానిటర్ చేస్తే కొంతవరకు. తర్వాత సూయి తర్వాత ఎన్నో స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ యూనివర్సిటీస్లో కానీ, ముఖ్యంగా స్కూల్స్లో పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ తర్వాత వాళ్ళకి అవగాహన ఏర్పరచాలి. మీకు ఆత్మహత్య చేసుకునే అవసరం లేదు, నువ్వు ఏది కావాలంటే అది చదువుకో జీవితంలో, ఇదే ఒకటే ముఖ్యం కాదు, ఎన్నో రంగాల్లో దగ్గ ముందుకు రావడానికి అవకాశం ఉంది, సక్సెస్ కావడానికి ఎన్నో అవకాశం ఉన్నాయి.
అంటే టీనేజ్ దశలో హాస్టల్స్లో వేయకుండా పేరెంట్స్ దగ్గర ఉంచుకొని బాండింగ్ పెంచుకోవాలంటారు.
మానిటర్ చేసుకుంటే బాగుంటుంది. Fourteen To seventeen teenage అండి అది.
Right sir. యా శారద గారు, దేశంలో విద్యార్థుల ఆత్మహత్యలపై ఎన్నోసార్లు సుప్రీంకోర్టు కూడా ఆవేదన వ్యక్తం చేసింది. ఇటీవలే కోటాలో ఆత్మహత్యలపై కూడా ప్రశ్నల వర్షం కురిపించింది. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు జాతీయ స్థాయిలో టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసింది. అంటే అసలు విద్యార్థులు ఎక్కడ ఓడిపోతున్నారు, మీరేం చెప్తారు?
అంటే అండి, మనం పరిణామాన్ని చూసి మనము చర్చించుకుంటున్నాము, కానీ దీని మూల కారణం తెలియాలి మనకి. మూల కారణం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క, టీచర్స్ యొక్క, సమాజం యొక్క అలా బిలీఫ్స్ ఏంటి, నమ్మకాలు ఏంటి. నమ్మకం ఏంటంటే మనం చదువు అంటే పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఉద్యోగాలు చేయాలి అనే దృక్పథంతో మన పిల్లల పెంపకం జరుగుతుంది. కానీ దీని అంతటికి మూలం ఎందుకంటే మన పిల్లల సామర్థ్యాన్ని మనం గుర్తించలేకపోవటం. యాక్చువల్గా మనం చూసుకుంటే మన human brain has infinite potential, అంటే అనంతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వాళ్ళు ఏ చదువులో పెట్టినా కూడా బాగా రాణించగలరు. అంటే మనం ట్రైనింగ్ ఇప్పించి చక్కటి ప్రేమతో ఆనందంగా ఉండే విద్య విద్య అందిస్తే వాళ్ళు తప్పకుండా ప్రయోజకులు అవుతారు. ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. కానీ మన విద్యాలో వ్యవస్థలో లోపం ఏంటంటే ప్రతిదీ టార్గెటెడ్ అనమాట. అంటే ఈ ఉద్యోగమే మంచిది, ఇంత డబ్బు సంపాదించాలి. కానీ ఆ ఐడియా అనేది ఎందుకు వస్తుంది? మనం అసలు పిల్లల్లోని సామర్థ్యాన్ని గుర్తించట్లా. పిల్లల్లో సహజంగానే చాలా చాలా సామర్థ్యాలు కలిగి ఉంటారు, ఎన్నో రకాల జీనియస్లు ఉంటాయి చిన్నపిల్లల్లో. కానీ వాటిని మాయం చేసి మన విద్యా వ్యవస్థలో వాళ్ళని ఒక స్టీరియోటిపికల్ ఇండివిజువల్స్గా తయారు చేస్తున్నాం. అంటే ఒక మూసలో పోస్తున్నాం. కానీ మూస లేకుండా వాళ్ళలోని క్రియేటివిటీ అంటే సృజనాత్మకతని, సామర్థ్యాన్ని బయటకు తీస్తే వాళ్ళు ఏ రంగంలోనైనా రాణించగలరు. ఎందుకంటే ప్రతి ఒక్క చైల్డ్కి, ప్రతి ఒక్క పిల్లగాడికి ఎన్నో రకాల సామర్థ్యాలు ఉంటాయి. అంటే మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ అంటాం. అంటే creative intelligence, mathematical intelligence, mechanical intelligence, ఇట్లా అనేక రకాలైన సామర్థ్యాలు ఉన్న పిల్లల్ని మన చదువు అనే గాడిలో పెట్టి ఒక మూసలో వాళ్ళని తయారు చేస్తున్నాం. వాళ్ళ సృజనాత్మకతను తీసేస్తున్నాం.
అంటే ఆ మూసలో వెళ్లకుండా ఉండాలంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పు రావాలంటారు మ్యామ్?
దానివల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ పోతుంది. ఎందుకంటే ఎలాంటిది ఉండాలంటే వాళ్ళలోని సామర్థ్యాన్ని వెలికి తీయాలి. మీరు వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచాలి. మీరు చాలా సామర్థ్యం ఉంది మీకు, మీకేమి ప్రాబ్లం లేదు, ఏ ఏ రా రంగంలోనే రాణించగలరు అనే ఒక ప్రోత్సాహము, ఒక రివార్డ్, అంటే ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ప్రోత్సహించాలి. వాళ్ళలో తెలివితేటలను మనం బయటకు తేవాలి, మన విద్యా వ్యవస్థ ద్వారా బయటకు తేవాలి. అలాంటి టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలి. వాళ్ళకి చాలా చాలా సామర్థ్యం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఆ సామర్థ్యం బయటపడేలాగా మన విద్యా వ్యవస్థ ఉంటే ఎంతో పైకి వస్తారు.
Right right
అప్పుడు అసలు ఈ కాన్ఫిడెన్స్ లేకుండా పోవటం అట్లా ఉండదు. ఎన్నో రకాలైన రంగాల్లో రాణించగలరు, ఒక్కటి కాదు, ఎన్నో రకాలైన రంగాల్లో రాణించగలరు.
right ma'am.
మనం చేయాల్సిందల్లా వాళ్ళని అభివృద్ధి, వాళ్ళ అభివృద్ధికి మనం తోడ్పడాలి, వాళ్ళలో ఉన్న సామర్థ్యానికి మనం తోడ్పడాలి.
Okay ma'am,
అలాగా మన విద్యా వ్యవస్థ ఉండాలి. అప్పుడు ఏ రంగంలోనైనా పని బాగా రాణిస్తారు.
రాణించగలుగుతారు.
సో దాని గురించి మనం అసలు డిస్కషన్ అవసరం లేదనమాట.
రెడ్డి గారు,
అంత తెలివితేటలు ఉంటాయి పిల్లలకి.
రైట్. డిఎన్ రెడ్డి గారు, ఈ మిగిలిన కారణాలన్నీ ఎలా ఉన్నా కూడా విద్యార్థులు బాగా నలిగిపోతున్న అంశం ఏంటంటే పరీక్షలు. అంటే ప్రవేశ పరీక్షల నుంచి ఇటు వార్షిక పరీక్షల వరకు కూడా ఆత్మహత్యల పెరుగుదల అదే చెప్తోంది. మరి అంటే పైగా ఇది ఇప్పటికిప్పుడే వచ్చిందేమి కాదు, కానీ కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి అని కూడా తెలుసు. అయితే అది తెలిసి ఎందుకు పరిస్థితి మనం మార్చలేకపోతున్నామంటారు?
కేవలం వార్షిక పరీక్షలు కానీ ఎంట్రన్స్ టెస్టుల బేసిస్ మీద వాళ్ళకి సీట్లు కేటాయించడం అనేది తప్పండి. ఇప్పుడు మనం వెస్ట్రన్ కంట్రీస్ తీసుకుంటే వాళ్ళకి ఇట్లా ఎంట్రన్స్ టెస్ట్లు అట్లా ఏమి ఉండవు. వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ కంటిన్యూస్ అసెస్మెంట్ బేసిస్ మీద వాళ్ళ aptitude, interest, intelligent quotient, cognitive abilities అవన్నీ చూసి కూడా వాళ్ళు అడ్మిషన్ ఇస్తారు. మన దగ్గర ఏంటంటే కేవలం వార్షిక పరీక్షలు అంటే కంటిన్యూస్ ఉండాలండి. వాళ్ళు కాలేజీలో చేరిన దగ్గర నుంచి, స్కూల్లో చేరిన దగ్గర నుంచి డే టు డే వర్క్ చేసింది కూడా ఎవాల్యుయేషన్ చేయాలి. అవన్నీ కూడా పరిగణన తీసుకొని ఉన్న కేవలం వార్షిక పరీక్షల బేసిస్ మీద తొంభై ఐదు పర్సెంట్, ఇప్పుడు కొన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి తొంభై ఐదు పర్సెంట్ ఇస్తాము, నై నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇస్తామంటే చాలామంది తల్లిదండ్రులు కూడా వాటికి ఎగబడి చేర్పించి, ఒక హైదరాబాద్లో మీరు ఏ సెంటర్ చూస్తే కూడా కొన్ని సెంటర్ల దగ్గర వేల కార్లు ఆగి ఉంటాయి. పిల్లల్ని చేర్పించాలి, ఈ దీనిలో చేర్పిస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఈ యాన్యువల్ ఎగ్జామ్ అనేది ఒకటి మిస్నామర్ అండి. ఆ తర్వాత ఎంట్రన్స్ టెస్ట్లు, ఎంట్రన్స్ టెస్ట్లు అంటే ఐఐటి మెయిన్ ఉంటుంది, ఐఐటి అడ్వాన్స్ ఉంటుంది, ఎంసెట్ ఉంటుంది. ప్రతి ఈరోజు పన్నెండు వందల యూనివర్సిటీలు ఉన్నాయి మన దేశంలో. ప్రతి యూనివర్సిటీ కూడా వాళ్ళ టెస్టులు పెడుతున్నారు. నేషనల్ లెవెల్ టెస్ట్ కాకుండా వాళ్ళ టెస్ట్, స్కాలర్షిప్లు అని అంటే ఒత్తిడి పెంచుతున్నారు ఈ పేరెంట్స్ మీద, విద్యార్థుల మీద ఒత్తిడి పెంచి సో ఏదో ఒకటి నాకు అంటే వాళ్ళకి మెంటల్ ఎబిలిటీని బట్టి కోర్స్ చేయాలి, అంతేగాని ఏదో నేను ఐఐటీలో చేరాలి, ఎంబీబీఎస్లో చేరాలి, నేను సివిల్ సర్వీస్ రాణించాలి అంటే దృక్పథం మారాలండి. అంటే పేరెంట్స్ కూడా కొంచెం విద్యార్థులకి మానిటర్ చేయాలి, బట్ వాళ్ళ అవగాహన ఏర్పాటు చేయాలి. ఇవి కేవలం యాన్యువల్ ఎగ్జామ్స్, ఓన్లీ పరీక్షలే కావాలి, ఓన్లీ ఎంట్రన్స్ టెస్టుల బేసిస్ మీద అనేది మా ముఖ్యంగా మన దేశంలో మీరు ముఖ్యంగా చూసుకుంటే నార్త్ ఈస్ట్లో కానివ్వండి, కేరళ కానీ చాలా స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఎంత ఒత్తిడికి గురవ్వరు.
Okay
వాళ్ళు ఏదంటే ఏదైనా ట్వెల్త్ పాస్ అయినా కూడా ఇప్పుడు మన పదివేల మంది ఇప్పుడు హైదరాబాద్ ఉన్నారు నార్త్ ఈస్ట్ స్టూడెంట్స్, వాళ్ళు కేవలం టెన్త్ ట్వెల్త్తోనే అనేక సర్వీసెస్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది. మన దగ్గర ఏంటంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే కంపల్సరీగా ఇంజనీరింగ్ చేయాలి, ఐఐటీలో చేరాలి, ఎంబీబీఎస్ చేయాలి చేయాలి అమెరికా వెళ్ళాలి.
right sir.
ఇదే దృక్పథము. సొ సొసైటల్ పీర్ ప్రెషర్ ఎక్కువ ఉందండి మన దగ్గర.
Okay
దానివల్ల అంటే అన్ని దేశ అన్ని రాష్ట్రాల్లో కూడా అవుతుంది. ముఖ్యంగా కేరళ, నార్త్ ఈస్ట్లో మాత్రం చాలా తక్కువ సూయిసైడ్స్ ఉంటాయి.
okay
కేవలం ఏంటంటే వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉంటుంది. మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఏంటంటే నేను చెప్పినట్టుగా కంటిన్యూస్ ఇవాల్యుయేషన్, అంటే స్కూల్ లెవెల్ కానీ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆ స్టూడెంట్స్ని మానిటరింగ్ కంటిన్యూస్ చేయాలి. ఒక్కో దానిలో ఒక్కో దాన్ని రాణిస్తారు. కొంతమంది గేమ్స్లో ఉంటారు, కొంతమంది మ్యూజిక్ ఉంటారు, కొంతమంది డ్యాన్స్లో ఉంటారు, కొంతమంది మ్యాథమెటికల్ సొల్యూషన్లో ఉంటారు. వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి మనం వాళ్ళని అసెస్మెంట్ చేసుకోవాలి.
అన్ని యాక్టివిటీస్ పరిగణలోకి తీసుకోవాలంటారు. రైట్. శారద గారు, ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్లో మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సిలింగ్ సౌకర్యాలు లేకపోవడం కూడా ఈ సమస్యను ఎలా తీవ్రతరం చేస్తుందంటారు? అంటే ఏళ్లుగా ఈ ప్రతిపాదన ఎందుకు కార్యరూపం దాల్చలేదు? ఇంటర్ కానీ ఆ పై విద్యా సంస్థలు కానీ ఈ నిబంధనల అమలు ఎలా ఉంది అసలు?
ఆ! మీరన్నట్టు ఇది ఇట్లాంటి కౌన్సెలింగ్ ఉండాలండి. స్కూల్స్‌లో, కాలేజెస్‌లో తప్పకుండా ఉండాలి. ఎందుకంటే పిల్లలకి చాలా మానసిక సమస్యలొస్తున్నాయి ఈ ప్రెషర్ వల్ల. కాబట్టి తప్పకుండా ఉండాలి. కానీ అలా ఉండటం లేదు. దానివల్ల కూడా పిల్లలకి ఆసరా దొరక్క, వాళ్ళ స సమస్యలు వినేవాళ్ళు లేక కూడా చాలా చాలా డిప్రెషన్‌కి లోనవుతున్నారు. కాబట్టి ఇది స్కూల్స్‌లో నుంచి కూడా వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెంపొందింపజేయాలి. వాళ్ళకి తగినంటువంటి మార్గదర్శకత్వం ఇవ్వాల్సిందేనండి కౌన్సిలర్స్. లేకపోతే ఇది చాలా తీవ్రమవుతుంది. ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్‌లో స్టూడెంట్ కౌన్సిలర్ తప్పకుండా ఉండాలి. కానీ ఉండటం లేదు. ఎందుకంటే ఇది ప్రైవేటైజేషన్ అయిపోయింది కదా! మో చాలా కాలేజెస్ వాళ్ళు వాళ్ళు చేయగలిగితే చేస్తారు. లేకపోతే చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఏదో కారణాలు. ఎందుకంటే ఇది కమర్షియల్ ఏరియా అయిపోయింది ఎడ్యుకేషన్ అనేది. సో, కానీ మానసికంగా వాళ్ళకి ఎన్నో సమస్యలుంటున్నాయి. వాటికి తప్పకుండా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందే. ప్రతి స్కూల్‌కి ఉండాలి. ప్రతి కాలేజ్‌కి ఉండాల్సిందే. కానీ అలా జరగటం లేదు కాబట్టి మనం ప్రభుత్వం తరపున కానీ, మనం వ్యక్తిగతంగా కానీ ఆ స అలాంటి సహాయం ఇవ్వగలిగితే చాలా బావుంటుంది.
Right ma'am.
మరిన్ని వివరాలు చర్చించే ముందు Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం. డిఎన్ రెడ్డి గారు, ఈ ట్రిపుల్ ఐటీలు కానివ్వండి, ఎన్ఐటీలు కానివ్వండి, ఐఐటీలు కానీ ఇవి కూడా ఆత్మహత్యలకు ఏమీ మినహాయింపు కాదు. ఈవెన్ వైద్య విద్యలో కూడా స్టూడెంట్స్ సూసైడ్స్ ఆందోళన కలిగిస్తున్నాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో నిరంతరాయంగా ఇలా విద్యార్థుల ఆత్మహత్యల ఉదంతాలు మనం చూస్తూనే ఉన్నాం. దీనిపై ఇకనైనా అసలు ఏం చేయాలంటారు?
ఈ మధ్యకాలంలో మెడికల్ డాక్టర్ ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులు కానివ్వండి, ఐఐటీలు చదువుకున్న విద్యార్థులు, ట్రిపుల్ ఐటీస్, ఎన్ఐటీలు కూడా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, రెసిడెన్షియల్ ఉన్న అకామిడేషన్ అంత ఫెసిలిటీస్ ఉన్నాయి, హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఇన్స్టిట్యూషన్లో కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. దీని ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళు ఎంట్రన్స్ ద్వారా మంచి ర్యాంక్ తెచ్చుకొని ఈ ఐఐటీలో, ఎన్ఐటి, ట్రిపుల్ IT, medical కాలేజీలో చేరుతున్నారు. ఆవిడ ఏంటంటే ఎంతసేపు వాళ్ళు ర్యాంక్ తెచ్చుకోవాలి, ఆ ర్యాంక్ వరకు పాటుపడి వచ్చి వస్తారు. వచ్చినప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్కి కోపప్ కాలేకపోతున్నారు, దానికి అందుకోలేకపోతున్నారు. అదొకటి కాకుండా కాంపిటేటివ్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి కంపారిజన్ వస్తుంది. కంపారిజన్ వస్తే నేను వాళ్ళతో పాటు పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాను. తర్వాత వాళ్ళు ఏంటంటే కొంతమంది నాకు కంప్యూటర్ సైన్స్ ఐటీఏ కావాలి, సపోజ్ వాళ్ళకి వేరే బ్రాంచ్లు వచ్చిందనుకోండి, వాళ్ళు బాధపడుతున్నారు నాకు ఇది రాలేదు అని. ఇవన్నీ కారణాల వల్ల ఏంటంటే వాళ్ళు ఒక అన్సాటిస్ఫైడ్ ఉంటారు, సాటిస్ఫాక్షన్ అనేది రాదు. దానివల్ల ఏంటంటే సూసైడ్ టెండెన్సీస్ ఉంటాయి. అదే కాకుండా ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ పర్ఫార్మెన్స్ బేస్డ్ ఉంటుంది. ఈ పర్ఫార్మెన్స్లో కొంతమంది విద్యార్థులకి one hundred one crore salary ఉంటుంది, సిక్స్టీ ల్యాక్స్ శాలరీ ఉంటుంది పర్ యానం. వీళ్ళకి ఏంటంటే శాలరీ జాబ్ రాక ఇవన్నీ కూడా మానసిక స్థితి, కొన్ని కొన్ని సబ్జెక్టులు క్లియర్ చేయలేక కొంత బాధపడుతూ కొన్ని సూసైడ్ టెండెన్సీ వస్తున్నాయి ఐఐటీలో, ఎన్ఐటీలో కూడా. మెడికల్ డాక్టర్స్ కూడా అంతే అవుతున్నాయి. దీని ముఖ్య కారణం ఏంటంటే బేస్డ్ ఆన్ ఈ ర్యాంక్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చిన ర్యాంక్స్ తోటి వీళ్ళు పెద్ద ఇన్స్టిట్యూషన్లో చేరుతున్నారు. అదే మీరు డీమ్డ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీలు కంపేర్ చేస్తే సూసైడ్ చాలా తక్కువ ఉంటాయి కంపేర్ టు మన ఇన్స్టిట్యూషన్, ఈ compare to I I Ts, N I Ts, triple I Ts కంటే. దీనికి ఏంటంటే రిక్రియేషన్ ఫెసిలిటీస్ ఎక్కువ అవకాశం ఇస్తారు ప్రైవేట్ యూనివర్సిటీస్, డీమ్డ్ యూనివర్సిటీస్. అంటే స్టూడెంట్స్ కూడా మాకు జీవితంలో ఇది ఒకటే ఇంపార్టెంట్ కాదు. నేను ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇంజనీరింగ్ విద్యార్థులు చాలామంది ఇప్పుడు ఎంతోమంది ఆ నాన్ IT service చేస్తున్నారు. రియల్ ఎస్టేట్లో కానివ్వండి, ఫ్రంట్ డెస్క్లో కానీ, రిసెప్షనిస్ట్ కానివ్వండి, ఫుడ్ చైన్స్, జొమాటో, ఓలా, ఊబర్, అంటే ఆడ్ జాబ్ చేస్తున్నారండి వీళ్ళందరూ. అంటే వాళ్ళకి స్కిల్స్ లేక ఇట్లాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. కో ఐఐటీస్, ఎన్ఐటీస్ కూడా ఎక్సెప్షన్ ఏం కాదు సూసైడ్కి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువ సూసైడ్స్ అవుతున్నాయి ఐఐటీలు కూడా, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్లో కూడా.
ఓకే,
సో దీన్ని ఎడ్యుకేషన్ సిస్టంలో కొంచెం వాళ్ళకి కంటిన్యూస్ ఇవాల్యుయేషన్ సిస్టమ్ తీసుకొచ్చి వాళ్ళ మీద ఒత్తిడి తగ్గించడానికి ప్రయత్నం చేయాలి.
రైట్,
I I Ts, N I Ts and M H R D, Government of India M H R D ఒక కంట్రీ వైడ్ ఒక పాలసీ ఒకటి ఏర్పాటు చేయాలి. కొంతవరకు చేశారు న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో, బట్ ఎక్కువగా ఈ deemed universities, private universities implement చేస్తున్నారు. పెద్ద ఇన్స్టిట్యూషన్ ఇంకా ఇంప్లిమెంట్ చేయట్లేదు.
Okay sir.
New education policy implement చేస్తే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళకి విద్యార్థి మీద ప్రెషర్ ఎక్కువ పడదు.
రైట్.
సో దీని తర్వాత వేరే కోర్సు చేయడానికి కూడా అవకాశం ఉంది.
రైట్ సార్. శారద గారు, ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఈ మూసధోరణులు, మార్కుల రేసు ప్రధాన సమస్య అని అందరూ చెప్తున్న పరిస్థితుల్లో అసలు దాన్ని ఎలా మార్చవచ్చు అంటారు? ఈ బట్టి పట్టే చదువుల స్థానంలో ఇందాక సార్ చెప్పినట్టు సృజనాత్మకత, ఆటలు, లైఫ్ స్కిల్స్ ప్రాధాన్యం ఇస్తే అసలు ఎలాంటి మార్పులు చూడొచ్చు అంటారు?
తప్పకుండా చూడొచ్చండి. ఇప్పుడు చాలా చాలా వరల్డ్ వైడ్‌గా చూసుకుంటే చాలా ఎడ్యుకేషన్ సిస్టమ్స్ ఓపెన్‌గా ఉంటున్నాయి. అంటే ఆహ్, చైల్డ్‌ని బట్టి, వాళ్ళ యాప్టిట్యూడ్‌ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి ఆహ్, ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి. అక్కడ చాలా మంచి ఫలితాలు కనపడుతున్నాయి. అలా మనం గనక చేస్తే తప్పకుండా ఇవన్నీ తగ్గిపోతాయండి ఈ సమస్యలు, ఆత్మహత్యలు అనే సమస్యలు. ఎన్నో రకాల సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి ఏదో ఒక రంగంలో వాళ్ళు ఆహ్, వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న రంగం ఎంచుకుని దాంట్లో ట్రైనింగ్ తీసుకుంటే తప్పకుండా ఆహ్, షైన్ అవుతారు. అందువల్ల మనం ఆపర్చునిటీస్, వైడ్ ఆపర్చునిటీస్ చూపించగలగాలి. అంటే ఎన్నో రకాల రంగాల నుంచి మనము వాళ్ళకి కోర్సులు అందిస్తే, ఇప్పుడు అలాగనే యూనివర్సిటీస్‌లో కొన్ని చాలా చోట్ల వచ్చినాయి. కొత్త కొత్త కోర్సులు, కొత్త కొత్త స్కిల్స్ ఆహ్, ఆఫర్ చేస్తా ఉంటే వాళ్ళు నేర్చుకుంటున్నారు. చాలా మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు. లేకపోతే ఎంటర్‌ప్రెన్యూర్స్‌గా తయారు తయారవుతున్నారు. సో, సెవరల్ యూనివర్సిటీస్ ఇలాంటి వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాయండి. కొత్త కోర్సులు అంటే పిల్లలకి ఆహ్, ఇంట్రెస్ట్ ఉన్న కోర్సెస్‌లు చేస్తున్నారు. సో, వాళ్ళు నిజంగా ఆ కోర్సులు చేస్తే చాలా మంచి ఫలితాలు కనపడుతున్నాయి. ఇలాంటి ఆత్మహత్యలు అనేవి చాలా చాలా తగ్గించగలుగుతున్నాం.
ఓకే అమ్మా. రైట్. డిఎన్ రెడ్డి గారు, ఒక విద్యార్థి జీవితంలో ఉన్నత స్థితికి చేరడానికి అవసరమైన పది నైపుణ్యాల్లో మార్కులు అనేది కేవలం ఒక అంశం మాత్రమే. అయితే ర్యాంకులు రాని వాళ్ళందరూ కూడా జీవితంలో ఓడిపోవట్లేదు అనే సత్యాన్ని అసలు పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాల్సింది ఎవరండి?
ముఖ్యంగా ఏంటంటే విద్యార్థి జీవితంలో సక్సెస్ కావాలంటే మార్కులు ఒక్కటే కాదండి. మార్కులు అనేది మీరు అన్నట్టుగా ఒకటే ఒక ఫ్యాక్టర్ అవుట్ ఆఫ్ టెన్లో. ఈ నైపుణ్యత అంటే స్కిల్స్ ఇంపార్టెంట్ చాలా. నైపుణ్యత స్కిల్స్ అంటే ఈరోజు మరి కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్ అనే కాదు, ఏ భాషలో అయినా కమ్యూనికేట్ చేసే స్వభావం రావాలి. నేను ఎదుటి వాళ్ళకి అర్థం కావాలి నేను మాట్లాడేది. కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత English is link language world wide అన్నప్పుడు English communication, mother tongue communication అని చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేట్ చేయాలి. పర్సనాలిటీ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉండాలండి. మన గుడ్ సిటిజన్ ఉండాలి. ఓన్లీ మార్క్స్ తెచ్చుకొని నేను అమెరికా వెళ్తాను, అమెరికాలో ఉద్యోగం చేసి డబ్బులు పంప సంపాదిస్తాను, అదొక దృక్పథం కాకుండా ఈ స్కిల్స్ నేర్చుకోవాలి. సో అంటే కమ్యూనికేషను, తర్వాత పర్సనాలిటీ ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కళ్ళలో ఒక టాలెంట్ ఉంటుందండి. మన స్ట్రాంగ్ బిలీవర్ నేను. భగవంతుడు ప్రతి ఒక్కడికి కూడా ఒక టాలెంట్ అనేది ఇస్తాడు. కాకపోతే మనం ఐడెంటి స్టూడెంట్ విద్యార్థి ఐడెంటిఫై చేసుకోవాలి తన టాలెంట్ ఏముంది మనకి. క్రియేటివిటీ, తర్వాత టాలెంటు, ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. సో అది క్రియేటివి ఇన్నోవేషన్, క్రియేటివిటీ అంటే ఒక ఇన్నోవేషన్ అంటే స్వభావంగా ఏదైనా ఇన్నోవేట్ చేసి కనుక్కొని సో ప్ర- ప్రజలకు కానీ దేశానికి ఉపయోగపడేటువంటి నైపుణ్యత కలిగి ఉంటే వాళ్ళు రాణించగలరు. సో స్కిల్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. పర్సనాలిటీ, కమ్యూనికేషను, తర్వాత success depends on their overall development of child అండి. ఒక్క ఎడ్యుకేషనే కాకుండా స్పోర్ట్స్లో కానివ్వండి, yoga, meditation, games, music, dance, problem solving ability. ముఖ్యంగా అన్నిటికంటే ఏంటంటే ఏ ఏ చదువు చదువుకున్నా కూడా లెర్నింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. మనము పెడగాగికల్ ప్రాక్టీస్ అని స్కూల్స్లో అంటాం. స్కూల్స్లో ఇంతకుముందు ఎల్కేజీ యూకేజీలో లెర్న్ వైల్ ప్లేయింగ్ అనేది, ఇప్పుడు లెర్న్ వైల్ ప్లేయింగ్ అనేది కాలేజీలో యూనివర్సిటీలో కూడా వచ్చింది. పెడగాగికల్ ప్రాక్టీస్ నేర్చుకోవడం ఇంపార్టెంట్ అండి. నేర్చుకుంటేనే అకాడమిక్ ఎక్సలెన్స్ వస్తుంది. ఎక్సలెన్స్ వస్తేనే ఇన్నోవేట్ చేయగలరు. ఇన్నోవేషన్ క్రియేట్ ఉంటేనే టాలెంట్ ఉపయోగిస్తే వాళ్ళ జీవితంలో సక్సెస్ అవుతారు. కాబట్టి స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత టీం వర్క్ చేయాలి. కొంతమంది ఐసోలేటెడ్గా స్టూడెంట్స్ చాలా బాగా చేస్తారు, బట్ టీం వర్క్ చేయాలి. అందరిలో పది మందితో కలిపి టీంలో పనిచేసే స్వభావం ఉండాలి. So the team work is very important. Work place learning అండి.
Right
అంటే ఒకటే ఒక కంపెనీలో చేరితే కంపెనీలో చేరిన తర్వాత మొత్తం ట్వంటీ ఎయిట్ స్కిల్స్ ఉంటాయండి. ఏ ఏ పరిశ్రమలో చేరాలన్నా ఏ ఆర్గనైజేషన్ చేరాలన్నా ఇరవై ఎనిమిది స్కిల్స్ కావాలి.
right
అన్ని స్కిల్స్ కూడా కాలేజీ యూనివర్సిటీలో నేర్పరు. దాదాపు only ten to fourteen skills university కాలేజీలో నేర్పుతారు. మంచి యూనివర్సిటీ మంచి కాలేజ్ అయితే. తక్కినవి అన్నీ కూడా వర్క్ ప్లేస్ లెర్నింగ్ అంటే జాబ్లో చేర్చి చేరిన తర్వాత నేర్చుకునే ఉంటాయి.
right sir.
సో ఇవి వాటికి ఇవన్నీ కూడా ఏంటంటే ఆ స్టూడెంట్స్కి తెలియపరచాలండి. ఒక జీవితంలో మార్కులు ఒకటే కాదు, సో లైఫ్లో ఎన్నో సబ్జెక్టులు ఉంటాయండి.
Okay Reddy గారు. రైట్.
ఒక ఇంజనీరింగ్, మెడికల్ ఇవే కాకుండా వాళ్ళు రేపు ఫ్యాషన్ డిజైన్ ఉంటుంది, హోటల్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఎడ్యుకేషను, తర్వాత లా ఉంటుంది, చార్టెడ్ అకౌంటెన్సీ, చాలా ఫీల్డ్స్ ఉన్నాయండి.
అదే మనం పనిచేసే చోట ఆ స్కిల్స్ నేర్చుకోవాలి కంపల్సరీ. Right sir. Sharada గారు, ఫైనల్గా చెప్పండి, టీనేజ్లోకి వచ్చాక పిల్లల్లో కలిగే ఈ మానసిక శారీరక మార్పుల్ని టీచర్లు, పేరెంట్స్ అర్థం చేసుకుని అందుకు తగినట్లుగా వారితో ప్రవర్తించాలి. అలా చేయగలిగితేనే ఇన్ని ఆత్మహత్యలు ఉండవు అనేది కొందరి వాదన. మరి మీరేమంటారు? అసలు అలా ఎందుకు చేయలేకపోతున్నామంటారు? బ్రీఫ్గా చెప్పండి మ్యామ్.
అది అది తప్ప మంచి వాదనేనండి. తల్లిదండ్రులు ముఖ్యంగా టీచర్స్ కంటే కూడా తల్లిదండ్రుల నుంచి రావాలండి. ఎందుకంటే వాళ్ళు ప్రేమతో చెప్పాలి ఏదైనా కూడా. ఏదైనా మనం ప్రేమతో చెప్తే వాళ్ళు తప్పకుండా అర్థం చేసుకుంటారు. వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకూడదు. వాళ్ళకి వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని వాళ్ళకి తెలియజెప్పాలి. అంటే వాళ్ళకి ఎంతో తెలివితేటలు ఉన్నాయి అనే కాన్ఫిడెన్స్ తల్లిదండ్రులు క్రియేట్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ తప్పకుండా పిల్లల్ని పెంచేటప్పుడే వాళ్ళలో సామర్థ్యాలు ఎన్నో ఉన్నాయి అనే ఒక్క విషయాన్ని వాళ్ళకి తెలియజెప్పాలి. అలా తెలియజెప్పాలంటే వాళ్ళు చాలా ప్రేమగా ఉండి అర్థం చేసుకునేటట్టు చెప్పాలి. ప్రేమగా అర్థం చేసుకుని వాళ్ళలో ఉండే శక్తి సామర్థ్యాలని వాళ్ళే గుర్తించేలాగా చేస్తే బయట టీచర్లు కానీ సొసైటీ కానీ ఎన్ని రకాల ప్రెషర్స్ పెట్టినా కూడా ఫౌండేషన్ ఇంటి దగ్గర నుంచే వస్తుందండి. ఎందుకంటే చాలా క్లోజ్డ్ పీపుల్తోనే వాళ్ళకి ఎక్కువ ఇంటరాక్షన్ ఉంటుంది, వాళ్ళ నుంచి ఎక్కువ నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళకి ప్రేమతో పెంచేటప్పుడు వాళ్ళలో ఉన్న నిష్ణాతమైన ఎన్నో సామర్థ్యాలని బయటికి తీసి వాళ్ళలో వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని కల్పించి వాళ్ళు ఎన్నో రంగాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో రంగాల్లో రాణించగలరని వాళ్ళకి తెలియచెప్పి వాళ్ళ శక్తి సామర్థ్యాలను బయటికి తీసేటట్టు మనం పెంచితే వాళ్ళకి ఎదురులేదండి. జీవితంలో ఎన్నో రకాల్లో ఎన్నో రంగాల్లో విజయం సాధిస్తారు, ఒకటి కాదు రెండు కాదు.
రైట్
ఎందుకంటే అంతటి అపారమైన శక్తి సామర్థ్యాలు పిల్లలకు ఉన్నాయి.
రైట్ అండి. Thank you very much B N Reddy గారు అండ్ శారదా గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani. నమస్తే.